మనకి పరిచయం ఉన్న చాలామంది యోగులు ఉన్నారు, జ్ఞానులు ఉన్నారు, జ్ఞానోదయం పొందిన గురువులు ఉన్నారు, మీడియా ద్వారా మనకు పరిచయం. అయితే ఈ మానవ జాతికి పరిచయం కానీ చాలామంది యోగులు ఉన్నారు. ఒకవేళ బిరుదురాజు రామరాజు గారు రాసినటువంటి ఆంధ్రయోగులు చదివితే హండ్రెడ్స్ ఆఫ్ యోగుల్ని ఆయన వాళ్ళ గురించి అన్వేషించి ఒక సిద్ధాంత గ్రంథం రాశాడు ఆయన, కపుల్ ఆఫ్ వాల్యూమ్స్. దాన్ని చదివి పరిష్కరించింది బుచ్చారెడ్డి గారు. సో నేను రెండు వేల ఐదు ఆరు ప్రాంతంలో, ఐదు ఆరు ఏడు ప్రాబబ్లీ, మా ఫ్రెండ్ రంగా అని ఒక అతను ఉండేవాడు, ఇప్పటికి ఉన్నాడు.
హ్మ్.
సో ఆయనకు ఒక గురువు ఉన్నాడు.
హ్మ్.
ఆయన కలవడానికని అనంతపురం వెళ్ళి అక్కడి నుంచి ఎక్కడో పల్లెటూరుకి వెళ్ళాం. ఆ పల్లెటూరులో ఆయన గురించి చాలా కథలు కథలుగా విన్నాం అనమాట. తర్వాత ఆయన చూడ్డానికి మంచిగా ఎర్రగా జాంపండ్లా ఉంటాడు, ఒక పెద్ద గడ్డం ఉండేది, ఆయన వింత వింత చేష్టలు, ఆయన చెప్పే విషయాల్లో చాలా స్పష్టత, సూక్ష్మంగా ఆయన కూడా ఒక పద్ధతిని ఆచరిస్తున్నట్టు తెలిసింది.
హ్మ్.
ఎంతమంది భక్తులు వస్తారో అందరికి ఒకే పద్ధతి కాదు.
హ్మ్.
కొందరికి పోయి ధ్యానం చేసుకోపోనాయన, కొందరికి నువ్వు పూజ చేసుకోపో, నీకెందుకు టెంకాయ కొట్టి వెళ్ళిపో చాలు, ఇట్లా అనేటోడు.
హ్మ్.
సో మేము వెళ్ళినప్పుడు మొదట ఒక ఊర్లో ఆగాం. అంటే ఒక యోగి గురించి కథలు ప్రచారంలో ఉంటాయి కదా, అది ఆ ఊర్లో ఎంటర్ అయిన మరుక్షణమే మాకు అంటే ప్రాక్టికల్గా చూసామన్నమాట. సో ఒక ఇంట్లో ఆగితే ఆయన కాళ్ళు కడుక్కోండి అని కర్నూలు యాసలో చెప్తున్నాడు.
హ్మ్. హ్మ్.
తర్వాత స్వామికి చెప్తాను మీరు వచ్చారని, తద్వారా ఎక్కడుందో ఆయన వస్తాడు
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నేను అనుకున్నా ఫోన్ చేస్తాడేమో అని.
హ్మ్.
నాకు తర్వాత తెలిసింది ఆ స్వామికి ఫోన్ లేదు, ఆ ఊర్లో అప్పటికి ఎవరి దగ్గర ఫోన్ లేదు, అసలు మొబైల్ ఫెసిలిటీ లేదు, ఈయన దగ్గర ఫోన్ లేదు.
హ్మ్. హ్మ్.
ఎలా చెప్తాడబ్బా అని అనుకుంటుండగా ఆయన కాళ్ళు చేతులు మొహం కడుక్కొని అట్లా ఇట్లనే పొలాలన్నీ ఉన్నాయి, ఆ పొలం దిక్కు నిలబడి ఇలా అన్నాడు, తాత స్వామి మేము వస్తున్నాం, ఇద్దరు పిల్లలు వచ్చారు, నువ్వు ఏడున్నా రావాలి చూడు అని గట్టిగా అరిచాడు.
హ్మ్. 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 హ్మ్.
నేను అనుకున్న ఇతని మూర్ఖత్వానికి ఒక ఒక ఎండు లేదు. కానీ అప్పుడే కలిసాం కాబట్టి అడగలేదు నేను. ఆ తర్వాత పదండి మనం వెళ్దామంటే నేను అప్పటికి అడిగా, మరి మనం వస్తున్నట్టు ఆయనకి ఎట్ట తెలుసు? అయ్యో ఆయనకు తెలుస్తుంది అంతా, ఆయన కన్విక్షన్ ఉంది, ఆయనలో ఇంత కూడా సంశయం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో దాదాపు ఒక పది పన్నెండు కిలోమీటర్లు ఎడ్ల బండి రూటే, బస్సు కూడా లేదు ఆ ఊరికి.
హ్మ్. హ్మ్.
సో అట్లా వెళ్ళి మధ్య మధ్యన అలసందలు దింపుకుంటూ, కొన్ని రేక్కాయలు దింపుకుంటూ అట్లా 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 ఒక త్రీ అవర్స్ ప్రయాణం జరిగింది. ఆ ఊరికి రీచ్ అయినాం. రీచ్ అయిన తర్వాత ఇట్లా ఒక ఇట్లాగే ఒక ఆశ్రమం లాంటి సెటప్ ఉంది. ఆ ఊరి వాళ్ళే ఇచ్చారు అతనికి పొలం గిలం అంతా. అతను వ్యవసాయం కూడా చేస్తాడు, సాదాసీదా మనిషి.
హ్మ్.
ఆ ఆశ్రమంలో ఒక ముసలావిడ కూడా ఉంది.
హ్మ్.
మేము వెళ్ళగానే ఆ ముసలావిడ అన్నది, స్వామి లేడు, వారమా ఎటు పోయిండేమో, అతపత లేదు అన్నది.
హ్మ్.
అప్పుడు నేను నవ్వుకున్న మనసులో, ఇప్పుడు ఇతనేమో స్వామి మేము వస్తున్నాం, హైదరాబాద్ నుంచి కుర్రోళ్ళు వచ్చారు, మీరు ఎక్కడున్నా రావాలి అని అనుకున్నాడు.
హ్మ్.
కానీ అనుకున్నది జరగలేదుగా. అంతలో నేను రంగా ఎలాగూ స్వామి రాకపోవచ్చు, ఎందుకంటే ఫోన్ కమ్యూనికేషన్ ఏది లేదు కదా అంటే, లేదు నాయన వస్తాడు, ఇది మీ కొత్త కానీ మాకు చాలా పాత, ఇరవై ఇరవై ఐదేళ్ళుగా నడుస్తుంది ఇది, చాలా సార్లు ఇట్లా జరిగింది, తప్పకుండా వస్తాడు అన్న తర్వాత ఎట్లా వస్తాడు అసలు,
హ్మ్. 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 హ్మ్.
టెలిపతి ఉందని మనం విన్నాం, మేము అట్లాంటిది ఏమైనా ఉందా అని అనుకుంటుండగా టీ తాగాలన్న ఆలోచన వచ్చింది.
హ్మ్. హ్మ్.
సో అక్కడికి జస్ట్ ఒక ఐదు వందల మీటర్ల అవతల మెయిన్ రోడ్ ఉంది, అది బెంగళూరుకు ఎటో పోతుంది.
హ్మ్. హ్మ్.
సో అక్కడ ఒక టీ డబ్బా ఉందని ఎవరో చెప్పారు.
హ్మ్.
సో నేను మా మిత్రుడు ఆ టీ డబ్బా వైపు వెళ్దాం అంటుంటే, మీరు వెళ్ళకండి స్వామి వస్తాడేమో అంత నమ్మకంగా చెప్తున్నాడు.
హ్మ్.
నేను లోపల అనుకున్నా, ఇది ఏంది టూ మచ్ ఇది, లేదు మేము వెళ్ళి తాగొస్తామండి అంటే నేను కూడా వస్తాలే అని ఇట్లా నడుస్తున్నాం.
హ్మ్. హ్మ్.
ఆ బాట గుండా ఒక వ్యక్తి పరిగెత్తుకుంటూ వస్తున్నాడు,
హ్మ్. హ్మ్. హ్మ్.
మంచి గడ్డం వేసుకొని, కాషాయం కాషాయం పైన అంగి లేదు. వచ్చి ఎవరన్నా అనుకుంటారా నా గురించి అని అడిగాడు డైరెక్ట్గా.
హ్మ్. హ్మ్.
అయితే నేనే అనుకున్నా, అంటే ఏమినాయనా ఎందుకు అనుకుంటే ఇట్లా పట్నం నుంచి ఇద్దరు ముగ్గురు పోరగాళ్ళు వచ్చారు మిమ్మల్ని కలవడానికి, రంగా పరిచయం ఆల్రెడీ.
హ్మ్.
పోదాం పాండి పోదాం పాండి, ఆలయానికి పోదాం పాండి.
హ్మ్. హ్మ్.
నేనన్నా టీ తాగేసి వస్తాం.
హ్మ్.
అప్పుడు ఆయన ఈ గడ్డం తీసి ఇట్లా మొహాన్ని పెట్టుకున్నాడు, ఇట్లా మొత్తం మొహం మొహం కనిపించి గడ్డం తీసి ఇట్లా పైన పట్టుకున్నాడు.
హ్మ్. ఆ ఊరికి అడగొస్తున్నా. హ్మ్. హ్మ్.
పట్టుకొని రోడ్డు మీద వింతగా నిలబడ్డాడు.
హ్మ్.
అది ఉండదులే నాయన
హ్మ్.
అన్నాడు.
ఇది షాపా?
అంటే టీ ఉండదులేండి నాయన అన్నాడు.
ఓహో! ఓకే.
అప్పుడు పదకొండో పన్నెండు అయింది, టీ ఎందుకు ఉండదు?
హ్మ్. హ్మ్.
నేను కొంచెం జిద్దుకుపోయి, ఏహే మేము తాగొస్తాం భలే ఉన్నాం స్వామి, సరే పోయి రాపోండి, మీ మీ కోరిక ఎందుకు కాదన్న.
హ్మ్. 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 హ్మ్.
పోతే ఆ టీ అమ్మే అతను ఉన్నాడు, పాలు ఉన్నాయి, చక్కెర ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, టీ చేయను అంటాడు.
హ్మ్. హ్మ్. స్టవ్. ఓహో! అమ్మో!
నాకు ఇలా చేయాలని లేదంటాడు.
హ్మ్.
నేను లిటరల్గా షాక్ తిన్నా,
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నేను వాస్తవవాదిని, ఇలాంటివి నమ్మను.
హ్మ్.
కానీ నాకు తర్వాత తెలిసింది బుచ్చారెడ్డిని తెలిస్తే there is some connection between few people అంతే.
హ్మ్. హ్మ్.
ఇంకా దాన్ని మనం సైన్స్తో మనం డిఫైన్ చేయలేం. ఒక హ్యూమన్ టు హ్యూమన్ కనెక్షను ఎట్లయితే కొన్ని ప్రాణులకు తెలుస్తుంది, భూకంపం వస్తుందంటే ఆ ప్రాంతాన్ని వదిలేసి వెళ్ళిపోతాయి. వెళ్ళిపోయిన చాలాసేపటికి భూకంపం వస్తుంది. భూకంపాలు వచ్చినప్పుడు ఏ జంతువు చచ్చిపోదు, మనిషి చచ్చిపోతాడు. Because మనిషికి ఆ సెన్సిటివిటీ పోయింది. తిరిగి వచ్చిన తర్వాత ఆ రోజు రాత్రి వరకు చాలా చిన్న చిన్న వింత వింత సంఘటనలు చూశాం. సో అట్లాంటివి ఒక రెండు మూడు చెప్తా. ఒక సంఘటన ఏమిటి, భోజన సమయం అయింది.
హ్మ్. అక్కడేనా ఆశ్రమం? హ్మ్.
సో చాలామంది వస్తారు తినడానికి.
హ్మ్.
సో ఒక పదిహేను మంది, ఇరవై మంది, ముప్పై మంది ఉన్నారనుకుంటా. సో అందరు తింటున్నారు. ఈయన కూడా తినండి తినండి, వాళ్ళ కొట్టించు వీళ్ళ కొట్టించు.
హ్మ్.
ఇంకోటి రకరకాల వ్యక్తులు రకరకాలుగా ట్రీట్ చేస్తున్నారు. అవి ఉండవా నువ్వు ఊకే చెప్తూ అని అంటున్నాడు ఒకడు.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఒక రకమైన ఫ్రెండ్లీనెస్ నేచర్ ఉంది.
హ్మ్. హ్మ్.
కొందరు స్వామి అంటున్నారు, కొందరు తాత అంటున్నారు, మా పిచ్చోడు ఒకటే అర్లుతాడు అంటున్నాడు, ఒక ఆమె అయితే తిడుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాటికి ఏవి పట్టకుండా అతను ఉంటున్నాడు.
హ్మ్.
ఇది నేను గ్రాస్ప్ చేసిన.
హ్మ్.
అతని టెలిపతి పక్కన పెడితే he is not affected by all these things అని తెలుస్తున్నది అతని ప్రవర్తన వల్ల.
హ్మ్. హ్మ్.
పెట్టిన తర్వాత అట్లాగే వచ్చిన అరుగు లాంటిది ఏదో ఉంది, అందరికి పెట్టిన తర్వాత తనకి తెచ్చిపెట్టారు.
హ్మ్.
సో సమత్వాన్ని సాధన చేస్తున్నాడు రమణ మహర్షిలాగా. పెట్టిన తర్వాత నేను దూరం ఉండి తింటున్నా, నేను ఆయన్నే చూస్తున్నా, Because కొంచెం క్యూరియాసిటీ కలిగింది నాకు.
హ్మ్.
సో ఒక కుక్క వచ్చింది, ఓ ముద్ద కలిపి కుక్క నోట్లో పెట్టాడు.
హ్మ్. హ్మ్.
నేను కొంచెం వండర్ అయినా, అంటే మామూలు కింద వేయచ్చు, కుక్క నోట్లో పెట్టడం ఏమిటి, అదే చేతు తింటున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
సో అప్పుడు నేను అతని దిక్కే చూస్తున్నాను కదా, హఠాత్తుగా నా దిక్కు తిరిగి ఓ మాట అన్నాడు, నాకున్న సంబంధాలు రెండు మూడే నాయన భూమి మీద, ఆకలి ఒకటి అంతే, అది ఎవరిలో ఉన్నా అది తీర తీరవలసిందే, అంతకుమించి ఏమీ లేదు అని నా మనసులో ఉన్న దానికి జవాబు ఇచ్చినట్టుగా అనిపించింది నాకు.
హ్మ్. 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 హ్మ్.
లేదా ఎలాగో ఇట్లాంటి ప్రశ్న ఉదయిస్తుంది, వాళ్ళందరికీ పరిచయం కాబట్టి వాళ్ళు పట్టించుకోలేదు అనేది కూడా నేను తార్కికంగా ఆలోచించాను. నెక్స్ట్ సాయంత్రం టెంకాయ కొట్టాలని ఒక ఫంక్షన్ ఉంటుంది ఎవ్రీడే, లేదా ఎవ్రీ వీక్ ఒకసారి రెండు సార్లు ఉంటుంది టెంకాయ కొట్టాలి.
హ్మ్. హ్మ్.
సో అందులో దేవాలయం ఏదైతే ఉందో అందులో ఏ దేవుడి విగ్రహాలు లేవు, ఒక గమ్మత్తైన మనిషి విగ్రహం ఉంది, అది అతని గురువు అట, దానికి గుడి కట్టించాడు.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు టెంకాయ కొట్టే కార్యక్రమానికి చాలామంది వచ్చారు, ఒక నలభై యాభై మంది దాకా వచ్చారు, అప్పటికి నిండిపోయింది అది. సో ఇప్పుడు భజన ఉంటుంది భజన ఉంటుంది భజన ఉంటుంది అంటే నేను కాళ్ళు చేతులు కడుక్కొని ప్రిపేర్ అయ్యి కూర్చున్నాను. భజన అంటే ఎట్లుంటుందో, ఎంతసేపు ఉంటుందో, వీళ్ళు భోజనం ఎప్పుడు పెడతారో. సాయంత్రం సిక్స్ థర్టీ సెవెన్ అయింటుంది అప్పుడు. ఓ చిన్న బల్బు ఉంది అంతే. సో అందరు వచ్చిన తర్వాత ఈయన భజన స్టార్ట్ చేశాడు. భజన స్టార్ట్ చేద్దామా భజన స్టార్ట్ చేద్దామా అంటే ఆయన ఇట్టనే కాలు బాసిం పట్టేసుకుని కూర్చున్నాడు మూలకి, అందరు ఆయన చుట్టూ కూర్చున్నారు.
హ్మ్. హ్మ్.
భజన స్టార్ట్ అవుతుంది, అందరూ మౌనంగా ఉండండి, నారాయణ కేశవ శంకర మహాదేవ శంభో శంకర అమ్మవారు గణేశ అని ఇట్లా రకరకాల పేర్లని అయిపోయింది భజన.
హ్మ్. హ్మ్.
హ్మ్.
అంటే చెప్పాడు, గంటన్నర చేసినా నిమిషం చేసినా ఎట్లా చేస్తాం అనేది ముఖ్యం అంతే.
హ్మ్.
అన్న తర్వాత ప్రసాదాలు, ఆ టెంకాయలు ఇంకా కొట్టారు, ఎవరు అరటిపళ్ళు తెచ్చారు, ఎవరు జామపండు తెచ్చారు, అంత కలిపి ప్రసాదం చేశారు.
హ్మ్.
ఇప్పుడు ఆ ప్రసాదాలు ఉన్న దగ్గరికి ఒక పాప చెప్పులు వేసుకొని పరిగెత్తింది.
హ్మ్.
పరిగెడితే అక్కడ ఉన్న ఎవరో పేరు, ఏ చెప్పులు వేసుకొని అంటే అతను ఈ మీద, ఏ నువ్వు చెప్పులను చూడకు, ఆ పాప మైండ్ని చూడు అని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ నాకు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. ఆ రోజు రాత్రి ఒక ఇంట్రెస్టింగ్ సంఘటన జరిగి జరిగింది, అది చెప్పి ముగిస్తా.
హ్మ్.
ఇప్పుడు అతను ఉన్నాడో లేదో తెలియదు, కానీ he created a tremendous impact on my mind.
హ్మ్.
నేను కొద్ది రోజులు ఆలోచించాను.
హ్మ్.
ఆలోచించింది అక్కడ జరిగిన మిరాకిల్స్ గురించి కాదు, అతను అన్ఎఫెక్టెడ్గా ఉంటున్నాడు అన్నది నాకు స్పష్టంగా.
హ్మ్.
రెండోది, ఏ సాంప్రదాయాలు ఇరుక్కుపోకుండా అన్నిటి మధ్యనే ఉంటున్నాడు, మనుషుల మధ్యనే ఉన్నాడు, బట్ మనుషులతో సంబంధం లేదు. చివర్లో అతను ఆ ఊరు ఎట్లా వచ్చాడు అనే దానికి ఒక కథ చెప్పారు నాకు ఒక ఆయన, అది చెప్పి ముగిస్తా. మొత్తం భోజనాలు అయిపోయినాయి ఆ రోజు రాత్రి.
హ్మ్. హ్మ్.
అందరం ఇట్లా కూర్చున్నాం, ఏదో పిచ్చపాటిగా మాట్లాడుతున్నాం. ఆయన ఏం చేసేవాడు, ఎవరన్నా ఒక యువకుడు ఎవరో వస్తే ఇట్లా నుదుటి మీద తలకాయ చేయి పెట్టేవాడు.
హ్మ్.
పెట్టి ఏం ఆలోచనలు ఆయన అవి, వద్దు పెట్టా అట్లా అని అని చెప్తా వాళ్ళకి తెలుస్తుంది, ఈయనకు తెలుస్తుంది, అది బయటికి రివీల్ చేయట్లే.
హ్మ్. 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 హ్మ్.
కొందరు కింద నీలమాళిగా ఒక చిన్న రూమ్ ఉంది, నువ్వు అందులో పోయి ఒక హాఫ్ అన్ అవర్ కూర్చోపో, ఆలోచనలు బాగాలేవు ఇట్లా చెప్తూ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందరు వెళ్ళిపోయిన తర్వాత మేము మిగిలాం, మేము రేపు పొద్దున బయలుదేరాలి.
హ్మ్.
సో హఠాత్తుగా అన్నాడు, నేను ఎక్కడికో పోవాలి, నాకు పోవాలని లేదు, ఇక్కడే ఉండాలనిపిస్తుంది, నన్ను కలవడానికి ఎవరన్నా వస్తారేమో
హ్మ్. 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 హ్మ్.
అంటే అక్కడున్న ముసలి ఆవిడ ఉంది, నిన్ను కలవడానికి ఎవడు వస్తారు ఇంత రాత్రిపూట, నువ్వు మస్తు కథలు చెప్తావు, అట్లా కాదులే కానీ ఒక ఏడెనిమిది మందికి ఇంత అన్నం ఉండరాదు, ఏ ఇప్పుడే గిన్నెలు కడిగి పెట్టిన మళ్ళీ అన్నం ఉండమంటావు అని.
హ్మ్. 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 హ్మ్.
ఉండబ్బా, ఎవరు తినపోతే నేను తింటగాని ఎవరు వస్తున్నట్టు అనిపిస్తుంది నాకు, మనిషి ముఖ్యమా అన్నం ముఖ్యమా, నువ్వు వండుతావా లేదా అంటే ఈ ముసలోడు ఎప్పుడు ఇట్లే చేస్తాడు అది అని చెప్పి ఆమె పోయి కొంచెం సాంబార్ ఏదో ఉన్నట్టుంది, కొంచెం పొయ్యి మీద అన్నం పెట్టింది.
హ్మ్. హ్మ్.
అన్నం పెట్టినాక ఊరికే చూస్తూ ఉన్నట్లు, అంటే ఇట్లా కనుచూపు మేరలో పొలాలు ఉంది, సన్న బాట ఉంది. ఒక వన్ అవర్ తర్వాత అన్నం రెడీ అయింది. ఇప్పుడు అన్నం అయింది, ఎవడు వచ్చి తింటాడు, ఎవడు మూతి కట్టాలని అంటుంది.
హ్మ్. హ్మ్.
అంతలో రెండు లైట్లు కనిపించింది, ఇట్లా వస్తుంది ఒక వెహికల్.
వెహికల్ వస్తుంది. హ్మ్.
సో నేనైతే ఆశ్చర్యపోయినా, ఏ కమ్యూనికేషన్ లేదు, ఫ్యాక్ట్ ఇది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా వచ్చిన తర్వాత ఈ కంపౌండ్లోకి వచ్చింది. వాళ్ళు అడుగుతున్నారు రామయ్య తాత రామయ్య తాత అంటే, నేనే నాయన, మీరు నా కోసం వచ్చిరా నా కోసం వచ్చిరా అంటే మీకోసం వచ్చిందాం.
హ్మ్. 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 హ్మ్.
సరే సరే ముందే తినిపోండి, తిని రాలేదు కదా మీరు?
హ్మ్. హ్మ్.
అవును తినలేదండి, ఇంత రాత్రి అయిపోయింది, తినిపోండి. చూసినావా వచ్చారు తినడానికి, దబ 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 హాఫ్ అన్ అవర్లో అన్నాలు అయిపోయినాయి.
హ్మ్. హ్మ్.
అయిపోయిన తర్వాత వాళ్ళు ఇంకా కూర్చోలే, ఇట్లా మూతలు తుడుచుకుని ఉంటున్నారు.
హ్మ్.
ఏం నాయన ఇట్లా వస్తారు ఇంత రాత్రి అంటే, బెంగళూరు దగ్గర ఒక పల్లెటూరులో ఎవరో ఒక వ్యక్తి ఉన్నాడు, మీకు పరిచయం అట, అతను ఇప్పుడు డెత్ బెడ్ మీద ఉన్నాడు, మీ పేరు కలవరిస్తున్నాడు,
హ్మ్. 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 హ్మ్.
అందుకే వచ్చాం.
హ్మ్.
వాళ్ళ కుటుంబ సభ్యులు ఎంతమంది ఉన్నా మీ పేరే అంటున్నాడు, సో మీ గురించి తెలుసుకొని ఇంత దూరం వచ్చాం.
హ్మ్.
సో మీరు వస్తే తీసుకెళ్ళాలని. అంటే ఇప్పుడు ఎవరైనా ఏం చేస్తారు, అవునా అంటే ఎక్కడ అని అడగ, ఏం లేదు, టక్కునెక్కి వెహికల్ కూర్చున్నాడు. తర్వాత నేను ఆశ్చర్యపోయాను. అప్పుడు నాతో ఆయన అన్న మాట ఏంటంటే, నేనేం చేయను ఆయన, వెళ్ళి అతని నోట తులసి తీర్థం తులసి తీర్థం పోసి అతన్ని పంపించేసి వస్తా
హ్మ్.
అంతే. ఆ చివరి అంతే, ఏమి లేదు నాయన, అంటే ప్రాణంతో సంబంధం నాకు.
అంటే హ్మ్.
అంటే పొద్దున ఆకలితో సంబంధం, ఇప్పుడు ప్రాణంతో సంబంధం, మనిషితో సంబంధం, ప్రాణంతో సంబంధం, అంతే.
హ్మ్. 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 హ్మ్.
నేను చేసేదాల్లో పోయి అతన్ని పంపించేసి వస్తాను, మీరు ఇంకా ఉండబాకండి, రేపు పొద్దున వెళ్ళిపోండి, నేనే సిటీకి వచ్చి మిమ్మల్ని కలుస్తా.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇది నేను ఒక్కరోజు చూసిన కొన్ని ఇంట్రెస్టింగ్ ఇన్సిడెంట్స్.
అంటే డైరెక్ట్ పర్సన్‌తో కమ్యూనికేట్ అయితున్నారు.
అవుతున్నాడు, డైరెక్ట్ మూలంలో ఉన్నాడు, తర్వాత సమత్వం ఉంది, ఎవరి మీద ఏ అపోహలు లేవు, ఎవరు వచ్చినా మంచి మాట్లాడుతున్నాడు, తనకంటూ ఏ అటాచ్మెంట్ లేదు, తన వాళ్ళంటే ఎవరు లేరు, కానీ అందరూ ఇతను తన వాళ్ళు అనుకుంటున్నారు, ఎవరెవరి సమస్యలు చెప్పుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇతని గురించి ఒక ఓల్డ్ మ్యాన్ చెప్పిన కథ ఏంటంటే, ఒకానొక టైంలో ఆ బెంగళూరు దగ్గర ఒక బాగా డబ్బున్న వ్యక్తి ఇట్లా మంట పెట్టాడంట.
హ్మ్.
ఇప్పుడు ఎవరైతే నిప్పుల్లో దుంకుతారో వాళ్ళకి నేను డబ్బిస్తా అని చెప్పాడంట.
హ్మ్. ఇట్లా నడిసేదా? హ్మ్.
సో ఆ చాలా భయంకరమైన మంట ఉంది, సో దాంట్లోకి ఎవరు దుంకరు కదా ఆబ్వియస్లీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అక్కడ సంబంధం లేని ఒక వ్యక్తి టక్కున దుంకి దాని మీద నడిచి అటు వెళ్ళిపోయాడు.
హ్మ్. హ్మ్.
వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు ఆ వ్యక్తి ఇతని గురించి ఎతికాడు, దొరకలేదు.
హ్మ్.
ఈ వ్యక్తి తిరిగి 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 ఈ ఊర్లో వచ్చి ఒక చెట్టు కింద పడున్నాడు.
హ్మ్.
సో ఒక కపుల్ ఆఫ్ డేస్ ఆహారం లేదు, ఏమి లేదు. చాలామంది చూశారు, ఎవరో తాగుబోతు అనుకున్నారు, ఎట్లా అనుకున్నారు. ఫైనల్గా అందులో ఒక వ్యక్తి, అంటే మమ్మల్ని ఎవరైతే రిసీవ్ చేసుకున్నాడో అతను చెప్పింది, అతను గుర్తించాడు మొదట, ఈ వ్యక్తి తాగి పడిపోలేదు, కాన్షియస్గా పడున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండోది శరీరం ఇంత శుష్కించలేదు, చాలా మెరిసిపోతున్నాడు, ఎవరో ఇతను అని అనుకొని అతని కాస్త ఫుడ్ గిడ్డ అరేంజ్ చేస్తే ఎవరితో మాట్లాడకుండా ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
అతని గతం గురించి ఎవరికి తెలియదు. తర్వాత చెప్పాడు అతనికి పెళ్ళి అయిందట, మాకు కూడా తెలియదు, కానీ మేము నమ్మట్లే, అలాంటి ఛాయలు ఏం కనబడట్లేదు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఒక సంతానం కూడా ఉంది, తర్వాత వైరాగ్యం ఏదో చెడు పోయి ఏదో అయింది.
హ్మ్.
అయితే ఇప్పుడు ఈ వ్యక్తి ఎతుకులాడుకుంటూ ఇతన్ని కలిసాడు మళ్ళీ ఆ డబ్బున్న వ్యక్తి. ఆ రోజు దుంకి ఎట్లా పోతివి, నేను అన్నమాట ప్రకారం మరి నీకు ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలి కదా అంటే ఏం కావాలి చెప్పంటే ఏమడిగినా ఇస్తావా అని అడిగాడంట.
హ్మ్. హ్మ్.
ఏమడిగినా ఇస్తా అంటే ఇప్పుడు నేను కూర్చున్న ప్లేస్ ఏదైతుందో ఈ పొలం నాకు ఇచ్చేసి పోన్నాడు.
హ్మ్. హ్మ్.
సో అది పల్లెటూరు కాబట్టి అప్పుడున్న కొన్ని వేలో ఏదో ఇచ్చేసి ఆ పొలం అప్పచెప్పాడు. ఆ పొలంలోనే తన ఆశ్రమం కట్టుకున్నాడు. వచ్చిన వాళ్ళకి ఇంత ఫుడ్ పెడతాడు. ఏ సిద్ధాంతం లేదు, ఏమీ లేదు, భగవన్నామ స్మరణ లేదు, ధ్యాన పద్ధతి లేదు. కింద ఓ నేలమాళిగ ఉంది. కొందరికి అతను సెలెక్టెడ్ పీపుల్కి గైడ్ చేస్తున్నాడు, అందులో వెళ్ళి కూర్చోండి, everything will be all right. So ఏదేమైనా మనసు నిరంతరం శూన్యం చేసుకోవాల్సిందే.
అని చెప్పిన ఒక ఒక ఇంట్రెస్టింగ్ యోగి కథ ఇది. ఇది నేను అంటే నేను చూసింది. అదే సమయంలో అక్కడ ఉన్న వాళ్ళకి ఇట్లా పర్సెప్షన్ కలగకపోయి ఉండొచ్చు, నాకు ఇట్లా అనిపించింది.
హ్మ్. మీకు నీకని.
ఇప్పుడు ఇది ఎట్లా బుద్ధుడు చెప్పిన విషయాల్ని ఆనందుడు ఒక బుక్గా రాశాడు, అదేమిటి దస్ I have heard అని.
హ్మ్.
ఇది అట్లాంటి కాంటెక్స్ట్. ఇప్పుడు నేను చెప్పింది మా రంగా తిరస్కరించవచ్చు, ఆ రామయ్య తాతని తిరస్కరించవచ్చు.
హ్మ్. ఆ!
అయినప్పటికీ నేను ఇట్లా అనుభూతి చెందిన, నాకు అందులో ఏ ఫ్రాడ్ కనబడలేదు, ఏ డ్రామా కనబడలేదు.
హ్మ్. హ్మ్.
He has something apart from ఆ జనాలకి తెలియడం లేకపోతే గెస్ట్ చేయడం, జనాలు వస్తారా రారా, ఇది పక్కన పెడితే అతనిలో ఒక సహజమైన మనిషి ఉన్నాడు, అతను అందరినీ సమానంగా చూస్తున్నాడు. అంటే నేను ఇంపాక్ట్ అయిన విషయాలు అవి, తర్వాత నేను ఆచరిస్తున్నవి అవి. అందరినీ సమానంగా చూడడం, ఆకలి ఎవరిలో ఉన్నా తీర్చడం, తన పరిధిలో ఉన్న ప్రతి ఒక్కరిని ఒక కంటి కనిపెట్టుండడం, అన్నిటి పట్ల ఎరుకతో ఉండడం, మాటల్ని పట్టించుకోకపోవడం, తన జీవితాన్ని జస్ట్ జీవితంగా చూడడం, ఏదుందో దాన్ని అనుభవించడం, ఇట్లాంటివి. అక్కడ ఏ ప్రవచనాలు లేవు, ఏమీ లేవు, సాదా సీదా బక్వాస్ డిస్కషన్లు ఉన్నాయి ఆయన చుట్టూ. అందరూ వచ్చి ఏదో పనికిరాని విషయాలు చెప్తున్నారు, ఆయన ఏదో చెప్తున్నాడు కానీ ఆయనకు వాటితో సంబంధం లేదు అన్నట్టు నేను అనుభూతి చెందిన ఇది.
హ్మ్. హ్మ్.
సో అనంతపురంలో అది ఏ ఊరో నాకు తెలీదు, మా రంగా కనుక చెప్తాడేమో.
హ్మ్. అర్థం కాలేదు.
తర్వాత రోజుల్లో మా రంగా అతని దగ్గరికి వెళ్ళాడు, అతను పెళ్లి చేసుకోమంటే మా రంగా చేసుకున్నాడు.
హ్మ్.
అంటే అంత నమ్మకం, గురి.
ఓహ్! హ్మ్. హ్మ్. హ్మ్.
సో మా రంగాకి అతను గురువు,
హ్మ్.
నేను అతన్ని చూశాను అంతే. ఒక యూనిక్నెస్ని నేను నేను అతనిలో చూశాను. అట్లాంటి వాళ్ళు ఉన్నారు. బుచ్చారెడ్డిని చూసినప్పుడు నాకు అట్లాంటి అనుభూతి కలిగింది. He's an according to the society or the world he was just a professor. కానీ నేను ఆ దృష్టితో అతన్ని ఎప్పుడు చూడలేదు. అతనిలో మనిషి ఉన్నాడు, అతను ఏదో అర్థమైన దాన్ని జీవిస్తూ ఉన్నాడు. అర్థమైన వాళ్ళకి అర్థమైంది, అర్థం కాని వాళ్ళకి అర్థం కాలేదు. కొందరు ఏం చేస్తారు, అర్థమైన దాన్ని ప్రచారం చేస్తారు, ఓ గురుస్థానం నిలబడతారు, శిష్యులను తీసుకుంటారు, బలవంతం చేస్తారు, చెప్తారు.
హ్మ్. హ్మ్.
కొందరు ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకోరు. నాకు ఓవరాల్గా ఈ చిన్న బైఫర్కేషన్ అర్థమైంది, నీకు అర్థమైన దాన్ని జీవించు, ఎవరిని కన్విన్స్ చేయకు.
హ్మ్.
ఇది సారాంశం. ఇది సరస్సు వయసు.